సార్ నమస్తే, మీ పేరు?
నా పేరు శ్రీకృష్ణ సాయి అండి.
ఏం చేస్తారు సార్?
కరెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను నేను.
ఎలా ఉందండి పరిపాలన స్టార్ట్ అయ్యే కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది?
అంటే పరిపాలన బాగుంది అనే దానికన్నా ఇక్కడ జరిగే పాయింట్ ఏంటంటే, పరిపాలన కన్నా కూడా ప్రతిపక్ష నాయకుడి యొక్క విధ్వంసకాండ, అరాచకం చాలా ఎక్కువగా ఉంది. దీనివల్ల పరిపాలన చేసినా కూడా ప్రజల్లోకి చొచ్చుకుని పోయేటువంటి పరిస్థితి లేదు.
అవును
ఫర్ ఎగ్జాంపుల్, నిన్న చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో ఒక మామిడికాయల యార్డుని సందర్శించిన ఒక ప్రతిపక్ష నేత వెళ్ళి అక్కడికి పరామర్శ పేరుతో ఆ మార్కెట్లో ఉన్నటువంటి కొన్ని వందల లోడ్డు మామిడికాయలను రోడ్డు మీద తెచ్చి పారేసి లారీలు ట్రాక్టర్ల చేత తొక్కిచ్చాడంటే ఇంకా ఈ ప్రతిపక్ష నాయకుడిని అసలు గవర్నమెంట్ ఎందుకు అరెస్ట్ చేయట్లేదు?
అవును అవును అవును
ఫస్ట్ పాయింట్ అది. ముందు అసలు వీడిని అరెస్ట్ చేస్తే గానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి మనుగడ లేదు.
అవును.
అయితే ఇండైరెక్ట్గా బీజేపీ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇస్తుంది. దీన్ని ఎవరు అవునన్నా కాదన్నా దీన్ని ఎవడేం చేయలేడు. వీడిని గనక, వీడిని అంటున్నా నేను, వీడిని గనక కంట్రోల్ చేయలేకపోతే మాత్రం స్టేట్లో కూటమి ప్రభుత్వం మాత్రం మరగటం చాలా కష్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే సార్, అంటే రైతులు పరామర్శించగలుగుతారు, వీళ్ళు కూటమి ప్రభుత్వం ఎందుకంత హంగామా చేస్తున్నారు, అంత భయపడిపోతున్నారు ఏంటంటారు?
ఇక్కడ ఏంటంటే, ఇక్కడ YCP government already YCP party అనేటువంటిది జీరో అయింది ఇప్పుడు. ఈవెన్ విజయసాయి రెడ్డి కూడా ఇవాళ కూడా ఏపీ లిక్కర్ స్కామ్లో కూడా అటెండ్ అవబోతున్నాడు. కాబట్టి ఏంటంటే వాడు పార్టీని కాపాడుకోవటం కోసం ఇదంతా చేయటం తప్ప వీడికి ప్రజల మీద మమకారం లేదు. అది జీరో పాయింట్. అది
అంటే మాది రైతుల ప్రభుత్వం, రైతులు పరామర్శించగలుగుతారు, ఎందుకు మీరు అంత భయపడుతున్నారని చెప్తున్నాడు కదా.
లేదు లేదు, 100% లేదు ఇది సార్.
అంటే నిజంగా రైతుల ప్రభుత్వం అంటారా
ఇది ఏది వైసీపీ
వైసీపీ పార్టీ అనేది?
రైతుల ప్రభుత్వం ఎలాగైతే ఆల్రెడీ 80% కొనుగోలు చేసిన తర్వాత.
ఏమండి, వైసీపీ సార్ స్టేట్ని సర్వనాశనం చేసి, చంద్రబాబు నాయుడు 100 సంవత్సరాలు కష్టపడ్డా కూడా స్టేట్ కోలుకునేటువంటి పరిస్థితి లేదు. ఇంత చేసి కూడా నేను ఇంకా జనం కోసం జనం కోసం పాకులాడుతానంటే కనుక ఇంతకన్నా చీటింగ్ అపోజిషన్ లీడర్ ఎవరు లేరు. నేను చెప్పదలుచుకుంది అది.
అంటే సార్, అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాదయాత్ర చేస్తా అంటున్నారు కదా, అంటే
ఇంకా నథింగ్ డూయింగ్ అండి, నథింగ్ డూయింగ్. అది అతను పాదయాత్ర కాదు, ఒంగోని తల పైకి పెట్టి కాళ్ళు కింద పెట్టి చేసినా కూడా మాత్రం అతను రూలింగ్కి వచ్చే అవకాశం మాత్రం లేదు. ఇన్ కేసు ఒకవేళ బీజేపీ కనుక ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తే మాత్రం చెప్పలేము మనం.
మరి ఏం చెప్తారు?
ఇంకో పాయింట్ కూడా ఉంది. బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ తోటి లోపాయికారిగా ఉంది వాళ్ళ వ్యవహారం. వాళ్ళు ఏం చేస్తారంటే సపోర్ట్ చేస్తారు. ఇప్పటికి రాబోయేటువంటి ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ జనసేన తీసుకెళ్లి బీజేపీలో మెర్జి చేస్తాడు.
మీరు చేస్తారు.
అది సరిగా వాస్తవం ఇది. అప్పుడు టీడీపీ ఒంటరి పార్టీ అవుతుంది. అప్పుడు బీజేపీ, జనసేన, వైసీపీ ఈ మూడు కలిసి పోటీ చేస్తాయి. Chandrababu Naidu lonely person.
ఇది జరిగేది, ఇది 100%. ఇది ఎవరు అవునన్నా కాదన్నా, మీడియా కానీ వీళ్ళు కానీ ఎవరన్నా అవునన్నా కాదన్నా కూడా రాబోయేటువంటి కాలంలో జరిగేది. కాకపోతే ఏంటంటే డెవలప్మెంట్ మాత్రం ఉంటుంది. అమరావతి, పోలవరం ఇవన్నీ చేస్తాడు. He will do, he is capable person, చేయగలడు. కానీ ఇంటర్నల్గా ఈ ప్రాబ్లమ్స్ మాత్రం సాల్వ్ చేసుకోలేకపోతే మాత్రం he will face so many problems in coming days.
సరే ఏంటి సార్, ఈ ఎన్డీఏ కుటుంబం వచ్చాక ఈ సంవత్సర కాల పరిపాలనలో అసలు ఏమన్నా అభివృద్ధి ఏమైనా గమనించారా సార్ మీరు?
ఎన్డీఏ కూటమి అనేటప్పటికల్లా ఏంటంటే కొంతవరకు పర్లేదు, సమ్వాట్ బెటర్. కానీ ఏంటంటే ఇంటర్నల్గా ఇప్పుడు సపోజ్ కృష్ణపట్నం పోర్ట్ అంటే, లేకపోతే వీటిని కూడా ఇండైరెక్ట్గా లోపాయికారీగా అదానికి అప్పజెప్పబోతున్నాడు అనేటువంటి ఫీలింగ్ కూడా పబ్లిక్లో ఉంది. దాన్ని సాల్వ్ చేసినటువంటి ప్రాబ్లం కూడా నరేంద్ర మోడీ మీద ఉంది. అట్లనే స్టేట్ వచ్చేటప్పటికల్లా ఎంప్లాయీస్ చాలా అన్హ్యాపీగా ఉన్నారు. సరే, లోగడ వాడు ఇచ్చాడా, వీడు ఇవ్వలేదా, వీళ్ళు ఎంత అడిగారు, అదంతా అన్నెసరీ మ్యాటర్. ఇప్పుడు మాత్రం ఉద్యోగస్తులు మాత్రం చాలా అన్హ్యాపీగా ఉన్నారు. వాళ్ళని చంద్రబాబు నాయుడు చర్చలకు పిలిచి వాళ్ళను కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తే కనుక ఈ గవర్నమెంట్ హ్యాపీగా రన్ అవుతుంది.
అంటే సార్ రోడ్ల పరిస్థితి ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వం వచ్చాక?
బాగానే ఉంది.
గత ప్రభుత్వం ఎలా ఉండేది సార్?
మీకు తెలియదు సార్, ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి నక్కకి నాగలనుకున్నంత తేడా ఉంది సార్. నక్కకి నాగలకున్నంత తేడా ఉంది. ఇంతకన్నా నేనేం చెప్పలేను మీకు.
Okay sir, thank.